ఈరోజు భారతదేశ చరిత్రలో చాలా శుభదినం. భారతీయ జనతా పార్టీ మోదీ గారి ప్రభుత్వంలో 27 మంది బలహీన వర్గాలకు చెందిన వాళ్ళకి మంత్రి పదవులు ఇవ్వటం అనేది ఇప్పటి వరకు రాజకీయాల్లో కని వెరి ఎరుగని గొప్ప నిర్ణయం. ఇంతకుముందు రాజకీయ పార్టీలన్నీ మేము బీసీల పట్ల అట్లా మేము ఎస్సీ ఎస్టీలకి అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు. కానీ ఏదైతే కలగా మిగిలిపోయిందో బలహీన వర్గాలకు రాజ్యాధికారం అనేది అది భారతీయ జనతా పార్టీతో మాత్రమే సాధ్యం అంటానికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ అవసరం లేదు. సాక్షాత్తు ఈ దేశ ప్రధానే ఒక బీసీ, ఈ దేశ రాష్ట్రపతే ఒక ఎస్సీ. అదేవిధంగా ఈ కమిటీలో 9 మంది మహిళలకి కూడా అవకాశం కల్పించి మహిళలకు కూడా పెద్దపీట వేసిన శ్రీ నరేంద్ర మోదీ గారికి భారతీయ జనతా పార్టీ గుంటూరు జిల్లా తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సందర్భంగా ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాం, మాది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. బలహీన వర్గాలకు రాజ్యాధికారం ఎవరైనా ఇచ్చారు అంటే అది భారతీయ జనతా పార్టీ మాత్రమే. మహిళల సాధికార బిల్లు గురించి అందరూ మాట్లాడేవాళ్లే, కానీ నిజంగా మహిళలకు ఒక పెద్దపీట వేసిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది మోదీ గారి ప్రభుత్వమే, భారతీయ జనతా పార్టీ మాత్రమే. కాబట్టి ప్రజలు కూడా ఈ విషయాన్ని గుర్తెరగాలని, బలహీన వర్గాల వారు కూడా ఈ సందర్భంగా ఒకసారి ఈ కళ్ళబొల్లి మాటలు చెప్పే రాజకీయ పార్టీలతో ఉంటారా, నిజంగా బీసీలకు రాజ్యాధికారం కల్పించిన భారతీయ జనతా పార్టీతో ప్రయాణం కొనసాగిస్తారా అని కూడా ఒకసారి వాళ్ళందరినీ కూడా ఆలోచించుకోవాల్సిందిగా కోరుతూ మరొక్కసారి ప్రధాని నరేంద్ర మోదీ గారికి thank you PM sir తెలియజేస్తూ ఉన్నాం. ధన్యవాదాలు.
భారతదేశంలో కనువిని వెరగంగా ఒక చరిత్ర సృష్టించింది ఒక మన ప్రధానమంత్రి గారు. మరి అట్టడుగు వర్గాలందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని అనేకమైన సంక్షేమ పథకాలతో పాటు మంత్రివర్గ విస్తరణలో మరి ఇంత భారీగా మరి ఓబీసీలకి 27 మందికి, మహిళలకి వచ్చేసరికి 11 మందికి, ఎస్సీలకు 12, ఎస్టీలు 8, మైనార్టీలు 5గురికి ఇచ్చి మరి ఉందాతనాన్ని సాటుకున్నది ఒక బీజేపీ మాత్రమేనని మీ అందరికీ కూడా గర్వంగా చెప్తున్నాం. ఈ పార్టీలో మరి పనిచేసే ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ స్వార్థం లేకుండా కష్టపడి పనిచేసే వాళ్ళకి ఒక అవకాశం వచ్చిందని చెప్పడానికి ఇదే ఒక ఉదాహరణని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి అలానే ఎప్పటి నుంచో కూడా ఓబీసీ రిజర్వేషన్ అనేది పెండింగ్లో పడి ఉంటే మరి ఒక నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం వచ్చినాక ఓబీసీ బిల్లును కూడా పాస్ చేసిందని కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి భారతదేశంలో ఓబీసీలకు ఇంత పెద్ద ఎత్తున అవకాశం కల్పిస్తుందంటే అది మనందరం కూడా గుర్తించి మరి భారతీయ జనతా పార్టీని గుర్తించి వచ్చే 2024 ఎలక్షన్లో మరి ఆ విజయాన్ని ప్రసాదించాలని భారతదేశంలో తిరుగులేని పార్టీగా మీరందరూ కూడా ఆ పార్టీకి అండగా ఉండి ఆ పార్టీ యొక్క సంక్షేమ పథకాలను కానీ అనేకమైన జీవోలను కానీ మరి తీసుకొచ్చిందంటే అది ఆ పార్టీకి మాత్రమే ఇది సాధ్యం అవుతుందని మీరు గుర్తించాలి. ఇవన్నీ కూడా ఈ ప్రాంతీయ పార్టీలు అవకాశవాది రాజకీయాలు చేస్తూ, ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తూ 10 రూపాయలు ఈ చేత్తో వచ్చి 100 రూపాయలు ఈ చేత్తో లాక్కుంటున్నాయి. అది కూడా మీరు గుర్తించాలి. దయచేసి ప్రజలందరూ కూడా జై హింద్, జై భారత్.